దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయనకి లెక్కలేని స్తుతులు స్తోత్రములు. మనందరము కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. ఎవరైతే కనుక ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధిస్తారో, ఎవరైతే ఆయనకి నిజముగా మొర్ర పెడతారో ఆయన వారికి దగ్గరగాను సమీపంగాను ఉంటానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము నిజముగా దేవునికి దగ్గరగా ఉంటున్నామా? దేవుని యొక్క జీవ గ్రంథములో మన పేరు రాయబడి ఉన్నదా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పరలోకమందు జీవ గ్రంథము తెరవబడిను, మరి ఒక గ్రంథము తెరవబడిను. దానిని బట్టి ఆ జీవ గ్రంథము తెరవబడినట్లయితే మన పేర్లు అందులో లిఖితమై ఉన్నాయా లేదా ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. మన పేరు లేకపోతే ఈ లోకంలో నువ్వెంత పరిచర్య చేసినా ఏమి చేసినా వృధా అయిపోతుంది కదా. అందుకే చూడండి, ప్రకటన గ్రంథంలో చూసుకున్నట్లయితే 20 అధ్యాయం 15 వచనంలో, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిని ఎడలా. చూడండి, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిని ఎడల. మన పేర్లు గనక జీవ గ్రంథంలో రాయబడినట్లు కనబడకపోయినట్లయితే ఏమవుతుంది? వాడు అగ్నిగుండంలో పడవేయును. చూడండి ప్రియ సోదరి సోదరుడా, మన యొక్క ప్రయాసం అంతా ఈ యొక్క మట్టి దేహానికి ఎంతో ప్రయాసపడిపోతూ ఉంటాం. ఏవేవో సమకూర్చేసుకోవాలనుకుంటాం మనం. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడకపోయినట్లయితే, ఆ గ్రంథం విప్పబడినప్పుడు జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. మనం అగ్నిగుండంలో పడిపోతాం మన పేరు కనుక జీవగ్రంథంలో లేకపోతే. మన పేరు జీవగ్రంథంలో రాయబడి ఉండాలంటే మనం దేవునికి దగ్గరగాను ఆయన మనసును ఎరిగినటువంటి వారుగా మనం జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే లూకా సువార్త 10వ అధ్యాయము 20 వచనంలో చూసుకున్నట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు శిష్యుల్ని వారికి కొన్ని అధికారాలు ఇచ్చి వారిని ఆశీర్వదించి వారిని పరిచర్య నిమిత్తము, సువార్త నిమిత్తము బయటికి పంపించాడు. ఎందుకనంటే వారికి కొన్ని దేవుని యొక్క శక్తితోటి వారిని నింపి పంపించున్నాడు. పంపించి వారు తిరిగి వచ్చినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుతోటి సంతోషంతోటి ఈ విధంగా అంటున్నారు, ప్రభువా ఇదిగో అయినను మాకు మేము ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, మేము ప్రార్థన చేస్తుంటే స్వస్థతలు జరుగుతున్నాయి, మేము ప్రార్థన చేస్తుంటే సమస్త కార్యములు జరుగుతున్నాయి ప్రభువా అని సంతోషిస్తున్నారు. అవును, మంచిది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మనం ప్రార్థన చేసినట్లయితే అది ఏ అంధకార శక్తి అయినా సరే, బంధకమైనటువంటి ఏ బంధకమైనా సరే అది విడిపింపబడాలి, విడిపింపబడతాది. ఎందుకనంటే ప్రార్థన చేయవారు మన వంతు అయితే కార్యములు చేయవాడు ఆయన మాత్రమే, ఆయనకు మాత్రమే సాధ్యము తప్ప మనం ప్రార్థన చేసేసాము నా వల్ల ఏదో అయిపోయిందని చెప్పేసి మనం అనకూడదు. అందుకే అపోస్తుల నుండి పేతురు గారు, యోహాను గారు కూడా వారు అంటారు, ఆ యొక్క శృంగారపు దేవాలయం దగ్గర ఒకడు మెట్ల దగ్గర ఇంకా బాల్యం నుండి వాడు పుట్టుకతోటే కుంటివాడు అయితే వాడిని మరి దిగ్గున లేచి నువ్వు నడమన్నప్పుడు నిజంగా వాడు నడుస్తాడు. అప్పటికాడికి 40 సంవత్సరాల వయసు అయితే ఆ యొక్క వ్యక్తి ఎంతో గంతులేస్తూ కూడా సంతోషంతో ఆర్భాటంతో వాళ్ళందరూ కూడా చెప్తే ప్రజలందరూ కూడా పేతురు గారిని వారిని ఆశ్చర్యంగా చూస్తారు, తేరి చూస్తారు. పేతురు గారు అంటున్నారు, ఎందుకు మా భక్తి చేతనైనను మా శక్తి చేతనైనను నడవని వీడిని మమ్మల్ని ఎందుకు మీరు ఆశ్చర్యంగా చూస్తున్నారు, వింతగా చూస్తున్నారు అంటున్నారు. అవును కదా, మనం ప్రార్థన చేస్తే మన శక్తి కాదు, మన బలం కాదు, మనం యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం, అది ఏదైనా సరే వెళ్ళిపోవాల్సిందే. అలాగే శిష్యులు కూడా ఆ విధంగా చేసి తిరిగొచ్చి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారితో చెప్తుంటే, ఇదిగో ప్రభువు అంటున్నారు, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక, మేము దెయ్యాలను వెళ్ళగొట్టాము, స్వస్థతలు చేసాము, అనేక కార్యములు దెయ్యాలు మాకు లోబడుతున్నాయి, మాకు భయపడిపోతున్నాయి అని సంతోషంతో శిష్యులు అంటుంటే, అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. ఈ దెయ్యాలు వెళ్ళిపోతున్నాయని, రోగాలు తగ్గిపోతున్నాయని, అంధకార శక్తులు నుండి వారు విడుదల పొందుకున్నారని వాటిని బట్టి మీరు సంతోషించడం కాదు. కానీ నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇదిగో మీ పేర్లు పరలోకమందులో ఉన్నటువంటి ఆ యొక్క జీవ గ్రంథములో వ్రాయబడి ఉన్నాయి. ఎంత గొప్ప భాగ్యం అండి. మనకు కూడా కావాల్సింది ఈ లోకంలో పేర్లు కాదు, గొప్పతనం కాదు, ఈ లోకంలో మన పేరు నిలబడిపోవటం కాదు, కానీ ఆ జీవ గ్రంథంలో కనుక మన పేరు లిఖితమై ఉండినట్లయితే ఎంత సంతోషమండి. మనము ఆ యొక్క అగ్ని గుండంలో పడిపోము. పేరు గనక వ్రాయబడి కనబడకపోయినట్లయితే, వ్రాయబడినట్లు కనబడకపోయినట్లయితే అగ్నిగుండంలో పడవేయబడతారు అంటున్నాడు. నీ పేరు ఉందా లేదా ఆ పరలోకంలో అంటే దేవుని మనసును ఎరిగినటువంటి వారుగా మనం జీవించాలి. ఆత్మతోను సత్యముతోనే మనం ఆయన ఆరాధించాలి. ఇదిగో కీర్తనల గ్రంథంలో కూడా, ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చేస్తుంది 139:16లో దేవుడు మనందరినీ కూడా జగత్తి పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే వివాహము అన్ని విషయంలో ఘనమైనదని అన్నాడు. ఎప్పుడైతే మనం తల్లి గర్భంలో మనం పడుతున్నామో ఆయన అంటున్నాడు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములో ఒకటైన కాకమునిపే, మనకు ఒక దినం కూడా కాకమునిపేనంట, నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయెను. అవును కదా, మనం పిండంగా ఉండగానే ఒక దినం కూడా గడవకుండానే మన పేర్లు ఆయన యొక్క గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఆయనకి తెలుసు మనం ఎంతకాలం జీవించాలి, ఏమి చెయ్యాలి ఆయనకి తెలుసు. మరి నీవు ఎరిగి ఉన్నావా ప్రియ సోదరి సోదరుడా? నీ పని ఏమిటి నువ్వు గ్రహించగలుగుతున్నావా? లేకపోతే ఈ లోకంలో నువ్వు ప్రయాసపడుతున్నావా? దేన్నో నువ్వు ఆశిస్తున్నావేమో. ఇదిగో నీ పేరు కనుక జీవగ్రంథంలో వ్రాయబడినట్లు కనబడకపోయినట్లయితే అగ్నిగుండంలో పడవేయబడతావు. అంటే మనం మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, దేవుని యొక్క పరిచర్య చేయాలి, దేవుని కొరకు ప్రయాసపడాలి. ఈ లోకంలో లోకాన్ని అంటుపెట్టుకుని కాదు, లోకంలో ఉన్నటువంటి మనుషుల మీద మనం ఆధారపడటం కాదు, కానీ దేవుడి మీద ఆధారపడినట్లయితే చూడండి దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నిర్గమకాండము 32 అధ్యాయము 31 వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయంకరుడి పాపంలో పడిపోయారు. ఇదిగో ఒక దూడను చేయించుకుని ఐగుప్తు నుండి మమ్మల్ని నడిపించినటువంటి దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినటువంటి దేవుడు, ఈ దేవుడే, ఈ దూడే అని వారు ఏ విధంగా ఆ దూడను పూజించారో తిరిగారో మనం చూసి ఉన్నాం. అటువంటి వారిని దేవుడు నాశనం చేస్తానంటుంటే చూడండి, మనం కూడా ఏదైనా తప్పు చేసినప్పుడు ఈ లోకంలో పట్టుకున్నప్పుడు మనల్ని కొంతమంది శిక్షించకుండా, రే నువ్వు చెడ్డవాడివే, కానీ నీ తల్లిదండ్రులను చూసి నేను వదిలిపెడుతున్నాను, నీ బంధువులను చూసి నేను విడిచిపెడుతున్నాను నిన్ను అంటాం. అంటే మనం చెడ్డవాళ్ళమైనా సరే మన తల్లిదండ్రులను చూసి, మన వెనకున్నటువంటి వారి మంచితనాన్ని చూసి విడిచిపెట్టేస్తూ ఉంటారు. దేవుడు కూడా ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నేను నాశనం చేస్తాను అని అంటుంటే మోషే గారు అంటున్నారు చూడండి, నిర్గమకాండము 32 అధ్యాయం 31 వచనంలో, అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యా ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి. అవును కదా, ప్రజలమైనటువంటి మనందరము కూడా పాపములు చేస్తున్న ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు పాపం చేశారు. వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి. అయ్యా అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? ఇదిగో ఒకవేళ నువ్వు వారి యొక్క తప్పుల్ని వారి యొక్క పాపాలను నువ్వు క్షమించితే మంచిదే, లేకపోతే చూడండి మోషే గారు, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో, నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను నేను. చూడండి, తన ప్రజల కొరకు నా పేరు లేకపోయినా పర్వాలేదు, నాకు పేరు రాకపోయినా పర్వాలేదు, నా పేరు జీవగ్రంథంలో లేకపోయినా పర్వాలేదు, తుడిచిపెట్టేయండి, వీరిని మాత్రం నాశనం చేయొద్దని. చూసారా? అంతే కదండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా మనం ఇంకనూ పాపంలో ఉండగానే మన పాపల కొరకు ఆయన చనిపోయాడు. ఎవరండి ఈ విధంగా చేస్తారు? కానీ ఇంకా మనలో మార్పు రావట్లేదు, దేవుని యొక్క మాటలు మనం అంగీకరించట్లేదు. ఇదిగో అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసినో వారిని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలు నడిపించుము. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. నేను వచ్చి దినం వారి పాపమును వారి మీదకి రప్పించదనని మోషేతో చెప్పెను. చూసారా, ఆయన అంటున్నాడు, నా ఎదుట ఎవడైతే కనుక పాపం చేసినో వారిని నా గ్రంథంలో నుండి తుడిచివేస్తానని అంటున్నాడు. మన పేర్లు తుడిచివేయకూడదండి. మనం మారాలి, మన ఆలోచనలు మారాలి, మన తలంపులు మారాలి. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయం 3వ వచనంలో చూసుకున్నట్లయితే, ఈ ఫిలిప్పీ పట్టణంలో ఈ సంఘం ఇంత బలంగా అవటానికి కారణం లుదియా అనే స్త్రీ. అంచెలంచెలుగా అంచెలంచెలుగా సంఘం అభివృద్ధి చెందుతూ వచ్చింది. చూడండి, పౌలు గారు అంటున్నారు, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతతోనూ నా ఇతర సహకారులతోనూ స్వార్థ పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనిచున్నాను. ఆ సహకారులు పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. అబ్బా చూడండి, దేవుని యొక్క పనిలో సహకారులుగా ఉండాలండి, నిస్వార్థంగా ఉండాలని. మనం దేవుని పని చేస్తున్నామంటే ఏది కూడా ఆశించకూడదు, నిస్వార్థంగా ఉండాలి, స్వార్థం ఉండకూడదు.
మోసగించేతనం అసలు ఉండకూడదు. మంచితనం కలిగి ఇదిగో స్త్రీలంతా ఎంత నిజమైనటువంటి సహకారునిగా ఉన్నారంట వారు. ఇదిగో వారికి నువ్వు సాయం చేయాలి. వారందరి పేర్లు కూడా జీవగ్రంథం నందు రాయబడి ఉన్నాయి. ప్రియ సహోదరి, నీ పేరు నిజంగా జీవగ్రంథంలో ఉన్నదా? దేవుని యొక్క పనిలో నిజంగా నువ్వు సహకరిస్తున్నావా? లేకపోతే గనక ఏదో ఆశించి పేరు కోసం, గొప్పల కోసం చేస్తున్నావేమో. లేకపోతే దేవుణ్ణి మభ్య పెట్టడానికి, లేకపోతే ప్రజలను మభ్య పెట్టడానికి ముసుగు వేసుకుని ఏదో నువ్వు సేవ చేస్తున్నావేమో, పరిచర్య చేస్తున్నావేమో. అట్టి విధంగా కాకుండా ఇదిగో ఈ యొక్క ఫిలిప్పు సంఘంలో ఉన్నటువంటి ఈ యొక్క స్త్రీలు నిజమైనటువంటి సహకారులుగా ఉన్నారు పౌలు గారికి. వారందరికీ నువ్వు సాయం చేయాలి. ఇదిగో వారి పేర్లన్నీ కూడా జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయి. ప్రియ సోదరి సోదరుడా, మన పేర్లు కూడా జీవగ్రంథంలో ఉండాలి అంటే ఆ గ్రంథం విప్పబడినప్పుడు దేవునికి అనుకూలంగా నిస్వార్థంగా దేవుని యొక్క పని మనం ముందుకు తీసుకుని వెళ్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి, మా దినములు ఒక దినమైనను లెక్కింపబడక మునిపే నీవు నీ యొక్క గ్రంథంలో మా గురించి లిఖితం చేసి ఉన్నావు దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, నీ జీవ గ్రంథంలో కనుక మా పేరు వ్రాయబడినట్లు కనబడకపోయినట్లయితే మేము అగ్నిలోకి వెళ్ళిపోతాను సెలవిస్తున్నామయ్యా, అగ్ని గుండంలో పడిపోతామయ్యా. అట్టి విధంగా కాకుండా ఈ లోకంలో మేము నీకు ఏ విధంగా ఉంటే మేము ఇదిగో తండ్రి ఆ జీవ గ్రంథంలో మా పేరు ఉండటానికి మేము ఏ విధంగా జీవించాలో మాకు నేర్పించండి, మాకు సహాయం దయచేయండి. అనారోగ్యుడి వరకు ఆరోగ్యాలు దయచేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.